సిద్దిపేట జిల్లా దుబ్బాక నియోజకవర్గంలోని తోగుట మండలం గుడికందుల ఉన్నత పాఠశాల విద్యార్థులకు స్పోర్ట్స్ డ్రెస్సులు, ఐడి కార్డులను ప్రధానోపాధ్యాయుడు అంజిరెడ్డి, ఉపాధ్యాయులు అందజేశారు. వీఎంఆర్ ట్రస్ట్ అధినేత, పీఆర్టీయూ బలపరిచిన ఉపాధ్యాయ ఎమ్మెల్సీ అభ్యర్థి మహేందర్ రెడ్డి సౌజన్యంతో నూట పదహారు మంది విద్యార్థులకు ఐడి కార్డులతో పాటు ఇరవై ఐదు స్పోర్ట్స్ డ్రెస్సులను అందించడం జరిగిందన్నారు. గతంలో పాఠశాలకు ఇచ్చిన హామీని మహేందర్ రెడ్డి నిలబెట్టుకోవడం పట్ల ఉపాధ్యాయులు నాగిరెడ్డి, హనుమారెడ్డి, అంజిరెడ్డి కృతజ్ఞతలు తెలిపారు. స్పోర్ట్స్ డ్రెస్సులతో పాటు ఐడి కార్డులను పంపిణీ చేయడం పట్ల విద్యార్థులు సంతోషం వ్యక్తం చేశారు. విద్యార్థులు పట్టుదలతో చదివి ఉన్నత శిఖరాలను అధిరోహించాలని కోరారు. ఈ కార్యక్రమంలో ఉపాధ్యాయులు వేణుమాధవ్, కనకరాములు, భిక్షపతి, రవీందర్ రెడ్డి, శివయ్య, అనసూయ పలువురు పాల్గొన్నారు.